ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి దేవుడి మహాకృపను బట్టి ఈ ఉదయకాలమే దేవుడి ముందు మొరపెట్టి ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. ఈ సమయం అందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అనేకమైన వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మరోసారి ముందుకు వచ్చి ఉండగా మీరే నడిపించి ఆస్వాదించును గాక. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం కీర్తనా గ్రంథం నూట ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం. దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. చూడండి, దేవుడి వాక్యాన్ని గమనిస్తూ ఉంటే చాలామంది జీవితాల్లో అంటూ ఉంటారు, నేను కాబట్టి ఈ పని చేయగలిగాను, నేను కాబట్టి ఈ బిల్డింగ్ చేయి కట్టగలిగాను, నేను కాబట్టి ఈ కుమార్తెకి వివాహం జరిగించానని ప్రతి ఒక్కరు కూడా నేను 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 అనే పదాన్ని ఉపయోగించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. కొంతకాలం తర్వాత వారి జీవితాలు చాలా ఇబ్బందుల వంటి పరిస్థితులు పడిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడి వాక్యం గమనిస్తే వారు అంటున్నారు, దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించుదము. దేవుడి స్తోత్రం. దేవుని బట్టి మా జీవితాలు గొప్పగా ఉంటున్నాయి, దేవుని బట్టి మేము యుద్ధంలో గెలవగలుగుతున్నాము, దేవుని బట్టి మీ కార్యములు పొందుకున్నాము, దేవుని బట్టి కార్యాలు జరిగించబడుతున్నాయని వారు నేను అనే పదాన్ని ఉపయోగించకుండా నా దేవుని బట్టి నా దేవుని బట్టి అనే మాట వారు వాడుతున్నప్పుడు సూర్య కార్యములు వారు జరిగించారు. అంటే శక్తికి మించిన విజయాలు వారు పొందుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. శక్తికి మించిన అద్భుతాలు వారు పొందుకున్న మనం చూడగలుగుతున్నాం. నా ప్రియమైన దైవజనమా, ఈరోజు నీవు కూడా దేవుని బట్టి సూర్యకార్యములు జరిగించేవాడిగా మారబోతున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీవు కూడా నా దేవుని బట్టి నాకు మంచి జరుగుద్ది, నా దేవుని బట్టి నా కుటుంబం బాగుపడుద్ది, నా దేవుని బట్టి పంటలో నేను గొప్ప మేలు చూస్తాను, నా దేవుని బట్టి అన్ని విషయాల్లో వర్ధిల్లుతానని నీవు కూడా దేవుడిచ్చిన ఆ వాగ్దానము నమ్మి ప్రతి కార్యక్రమంలో నా దేవుని బట్టి నా దేవుని బట్టి అని మాట్లాడే వ్యక్తిగా ఉంటే దేవుని పట్ల సూర్య కార్యములు జరిగించు అద్భుతాలు జరిగించబోతున్నారు. ఆశ్చర్యకరమైన కార్యములు నీ కొరకు దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, మేము దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించదము, మా శత్రువు అనగదొక్కువాడు ఆయనే. నీ బాధను తొలగించేవాడు ఆయనే, నీ కష్టాలు తొలగించేవాడు ఆయనే, నిన్ను శోధించే దురాత్మలు అనగదొక్కువాడు ఆయనే, నీ పేదరికాన్ని దూరపరచువాడు ఆయనే, నీ తెగులు దూరపరచువాడు ఆయనే. ఆయన నీకు ఇస్తున్న వాగ్దానం నీ శత్రువుగా ఉన్న ప్రతి సమస్యను కూడా ఆయన అనగతొక్కబోతున్నాడు. నా దేవుని బట్టి నా జీవితం బాగుంటుందని, నా దేవుని బట్టి నేను బాగుంటానని, నా దేవుని బట్టి నా పంట బాగుంటుందని, నా దేవుని బట్టి నా పాడి బాగుంటుందని, నా దేవుని బట్టి నా ఫ్యామిలీ బాగుంటుందని ఏ దినమైతే దేవుడిచ్చిన వాగ్దానం బట్టి నువ్వు మాట్లాడుతూ ఉంటావో దేవుడు అంటున్నాడు, నీ శత్రులందరినీ కూడా అనగతొక్కబోతున్నాను, నీ సమస్యలు అనగదొక్కబోతున్నాను, నీ అప్పులు అనగతొక్కబోతున్నాను, నీ తెగులు అనగతొక్కబోతున్నాను, నీ ఇబ్బందులు అనగతొక్కబోతున్నానని ఈ ఉదయకాలమే దేవుడు చక్కని వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దైవజనమా, ఒకవేళ నీవు నా దేవుని బట్టి బాగుపడతాను అని నీ మనసులో మాట్లాడుకుంటూ ఉంటే నీకు శుభవార్త, నీ రోగాన్ని దేవుడు అనగతొక్కబోతున్నాడు. నా దేవుని బట్టి ఈ అప్పుల్లోంచి విడిపించబడతాను అని మనస్సులో దేవుని తలుచుకుంటూ ఉంటే ప్రభు అంటున్నాడు, అప్పులు అనే శత్రువులని అనగదొక్కబోతున్నాను. ఇదిగో నా దేవుని బట్టి వ్యాపారం బాగుంటుంది అనే మనస్సులో దేవుడితో మాట్లాడుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, ఇదిగో దేవుని అప్పుల్ని అనగదొక్కబోతున్నాను. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. నా దేవుని బట్టి మీ సూర్య కార్యములు చూస్తాం నమ్ము, నా దేవుని బట్టి మేము ఘనమైన కార్యాలు చూస్తామని నమ్ము, నా దేవుని బట్టి నేను సమస్త కార్యములు వర్ధిల్లగలను నమ్ము. ఈ రీతిగా దైవజనమా, దేవుడిస్తున్న వాగ్దానం మీకున్న సమస్యలను, మీకున్న అప్పులను, మీకున్న బాధలను, మీకున్న కన్నీరుని, మీకున్న వేదనను అవన్నీ మీకు శత్రువుగా ఉన్నాయి కనుక వాటిని అంటున్నాడు మీ శత్రువు అనగదొక్కువాడు ఆయనే. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు నమ్మి ప్రార్థనలు ఏకీభవించు. ఈరోజు ప్రతి దానిలో కూడా దేవుడు నీకు జయాన్ని కలగజేయబోతున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం మాకు ఇస్తున్న వాగ్దానం బట్టి మీకు వందనాలు. మీ శత్రువు అనగతొక్కువాడు ఆయనే, అనగా నీవే అని మాట్లాడుతున్నావు. నిజమే ప్రభా, అప్పుల్లో ఉన్న వారికి, బాధల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి అవి శత్రువులుగా ఉన్నాయి కనుక వాటిని అణగదొక్కే దేవుడా నీకు స్తోత్రాలు. ఎంతమంది వాక్యము వాగ్దానం నమ్మి ఏకీభవించి ప్రార్థిస్తున్నారు, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. బిడ్డలు లేని వారికి చక్కని బిడ్డలకు దయచేయండి. వివాహము కాని వారికి చక్కని వివాహం జరిగించండి తండ్రి. ఇదిగో ప్రభా, అప్పుల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థపరచండి తండ్రి. వ్యాపారం వ్యవసాయ రంగాల్లో ఉన్న వారికి దీవించండి తండ్రి. ఎగ్జామ్ రాస్తున్న యవ్వనస్తులు మంచి ఉత్తీర్ణత దయచేయండి తండ్రి. ప్రభా, ఈ రీతిగా మరి ఎవరైతే ఏసే ఈ దీన్ని బట్టి బాధపడుతున్నారో వారు తొలగించి అద్భుతమైన మేలుతో నింపమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం దీవించును.